నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. సామెతలు మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అయితే దేవుని ఉచితమైన మహాకృపను బట్టి నీతిమంతులముగా తీర్చబడినాము. అబ్రహాము దేవుని వెంబడించాడు, అది అతనికి నీతిగా ఎంచబడెను, బహుగా దీవించబడెను. దేవుని దృష్టిలో నీతిమంతులైన ప్రతి ఒక్కరి నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను. నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన సునాదము వినబడును. నీతిమంతులు నిత్యము బ్రతికెదరు. ఈ లోకములో పాపానికి వేరై పరిశుద్ధులుగా నీతిమంతులుగా జీవిద్దాం. దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.